Hello friends, welcome back to our channel. Friends, మొదటగా మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ wish you a happy new year. ఈ నూతన సంవత్సరంలో మీ యొక్క లక్ష్యాలను చేరుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ కొత్త సంవత్సరంలో కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం ద్వారా మనం కోరుకుంటున్నటువంటి నోటిఫికేషన్లన్నీ రావాలని, సో వాటికి సంబంధించినటువంటి ప్రిపరేషన్ కావచ్చు, దానిలో మీరంతా సక్సెస్ కావాలని చెప్పేసి మరోమారు కోరుకుంటూ wish you a happy new year. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. సో వాటన్నిటి గురించి వన్ బై వన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకైతే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, న్యూ ఇయర్ సందర్భంగా మన యాప్లోకి కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి ఒక్కరోజు మాత్రమే ఆఫర్ అయితే ఉంటుంది. సో కరెంట్ అఫైర్స్కి సంబంధించి జనవరి నుంచి డిసెంబర్ మంత్కి సంబంధించి ట్వెల్వ్ మంత్స్ పీడిఎఫ్ అనేది జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. సో డిసెంబర్ మంత్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ అనేది వన్ వీక్లో అయితే అప్డేట్ చేయబడతాయి. సో ఈ ఆఫర్ ఇది ఒకటే రోజు ఉంటుంది కనుక ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కావాలనుకుంటే తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా అదే కాకుండా ఏపీపీఎస్సీ గ్రూప్ టూ ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి పూర్తి టెస్ట్ సిరీస్ అనేది ఇప్పుడు జస్ట్ వన్ నైంటీ నైన్ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఇంకా అవే కాకుండా ఇంకా చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి మీరు క్రింద ఇచ్చినటువంటి యాప్ లింక్ను యాప్ లింక్ ద్వారా యాప్ను డౌన్లోడ్ చేసుకుని వెళ్ళి చూడండి. అక్కడ వివిధ టెస్ట్ సిరీస్లకు సంబంధించిన ఆఫర్స్ కూడా ఉన్నాయి. సో ఈ ఆఫర్స్ అనేది ఈ ఒక్కరోజే ఉంటాయి కనుక ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ రోజు తీసుకున్నటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఫ్రెండ్ ఫ్రెండ్స్ ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఉద్యోగనామ సంవత్సరం అనేటువంటి టైటిల్ తోటి మనకు మన తెలంగాణ న్యూస్ పేపర్లో ఒక ప్రముఖ వార్తనైతే చూడవచ్చు. కొత్త ఏడాదిలో భారీగా కొలువుల భర్తీ, TSPSC చైర్మన్ సభ్యుల రాజీనామా ఆమోదానికి సర్కార్ ఎదురుచూపులు. గ్రూప్స్, టీచర్, అదేవిధంగా మెడికల్, ఇంజనీరింగ్, పోలీస్ పోలీస్ కొలువుల భర్తీకి కసరత్తు. జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్ల విడుదలకు రంగం సిద్ధం. వివిధ విభాగాల్లో ప్రమోషన్లు, ఖాళీల సమాచారం సేకరించే పనిలో ప్రభుత్వం అని చెప్పేసి ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే మనం చూడవచ్చు. సో ఈ కొత్త సంవత్సరంలో కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు లైక్స్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు ఈ టార్గెట్ని అయితే ఫినిష్ చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగ నియామకాలకు రెండు వేల ఇరవై నాలుగు ఏడాదంతా పరీక్షలు జరిగేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ ఉపాధ్యాయ నియామక పరీక్షలు సహా వివిధ ఉద్యోగ నియామక పరీక్షలు జరగనున్నాయి. గత ఏడాది పేపర్ లీకేజ్తో రద్దయినటువంటి పరీక్షలు, వాయిదా పరీక్షలతో పాటు పలు కొత్త నోటిఫికేషన్లతో పాటు పరీక్షలు ఈ సంవత్సరంలో జరిగేటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు కొత్త చైర్మన్ ఎప్పుడొస్తారు, ఎవరొస్తారనేది ఉద్యోగార్థుల్లో చర్చనీయాంశంగా మారిందంటే ఇక్కడ చూడవచ్చు. సో TSPSC చైర్మన్గా కొనసాగినటువంటి చైర్మన్ జనార్దన్ రెడ్డి కావచ్చు, సభ్యులు కారం రవీందర్ రెడ్డి, ఆర్ సత్యనారాయణ, లింగారెడ్డిలు తమ రాజీనామాను గవర్నర్ గవర్నర్కి అయితే పంపించడం జరిగింది. అయితే గవర్నర్ ఇప్పటి వరకు రాజీనామాలను అయితే ఆమోదం తెలుపలేదు. సో టీఎస్పీఎస్సీకి కొత్త చైర్మన్ నియామకం తర్వాత పలు పరీక్షల నిర్వహణ కావచ్చు, ఫలితాల వెల్లడి, కొత్త నోటిఫికేషన్లు విడుదల ఉంటాయని చెప్పేసి ఇటీవల మనకు సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్పడం జరిగిందనమాట. అయితే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పేర్కొన్నటువంటి విధంగా డిసెంబర్ తొమ్మిదవ తేదీలోపు ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి సీఎం నిరుద్యోగులకైతే భరోసా ఇచ్చారు. సో అదే సమయంలో మనకు జనవరి ఆరు ఏడవ తేదీలో జరగవలసినటువంటి గ్రూప్ టూ పరీక్షను కమిషన్ వాయిదా వేసింది. సో ఈ క్రమంలో కొత్త చైర్మన్ ఎప్పుడు వస్తారు, పరీక్షా తేదీలు కావచ్చు, నోటిఫికేషన్లు ఎప్పుడు ప్రకటిస్తారని నిరుద్యోగులు ఆశగా ఎదురు చూస్తున్నారంటే ఇక్కడ చూడవచ్చు. సో రాజీనామాల ఆమోద ఆమోదంలో న్యాయ నిపుణుల సలహాలు గవర్నర్ కోరినట్లు సమాచారం అంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. అయితే రాజీనామా అంశాన్ని రాష్ట్రపతి దృష్టికి సైతం తీసుకెళ్లినట్లు తెలిసింది. చైర్మన్, ముగ్గురు సభ్యులు రాజీనామాపై ఇంకా గవర్నర్ ఏ విషయాన్ని తేల్చకపోవడంతో కొత్త చైర్మన్ కావచ్చు, సభ్యుల నియామకం వీలు కాదు. కాబట్టి గవర్నర్ రాజీనామాలను ఆమోదించిన తర్వాతే కొత్త చైర్మన్ కావచ్చు, సభ్యులు నియమించేటువంటి అవకాశం ఉంటుంది. ఆ తర్వాతే పరీక్షల నిర్వహణ, నోటిఫికేషన్ల జారీపై స్పష్టత రానున్నట్లు తెలుస్తున్నట్లు ఇక్కడైతే మనం చూడవచ్చు. సో కొనసాగుతున్నటువంటి ఇద్దరు సభ్యులు, ఇంకొక ఇద్దరు సభ్యులు అయితే రాజీనామా చేయలేదు, వాళ్ళు ఇంకా కొనసాగుతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు అంటూ కూడా ఇక్కడ మనం చూడవచ్చు. సో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి క్యాలెండర్ ప్రకారమే నోటిఫికేషన్లు విడుదల చేసేలా రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేసినట్లు తెలుస్తుంది. సాధ్యమైనంత వరకు జనవరి మొదటి వారంలో టీఎస్పీఎస్సీ కొత్త చైర్మన్ కావచ్చు, సభ్యులను నియమించి ఉద్యోగాల భర్తీ ప్రక్రియను వేగవంతం చేయాలని ఇక్కడ ప్రభుత్వం భావిస్తున్నట్లుగా సమాచారం అంటూ కూడా ఇక్కడ మనకైతే దీంట్లో ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ చూడవచ్చు. సో ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి నోటిఫికేషన్లు విడుదల చేస్తామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో అయితే పేర్కొంది. సో ఫిబ్రవరి ఒకటి నాటికి నోటిఫికేషన్లు వెలువడాలంటే కనీసం రెండు నెలల ముందు నుంచి కసరత్తులు చేయాల్సి అయితే ఉంటుంది. ఈ నేపథ్యంలో టీఎస్పీఎస్సీ పాత చైర్మన్ సభ్యుల రాజీనామా ఆమోదం పొందిన వెంటనే పూర్తిస్థాయి కమిషన్ ఏర్పాటు చేయాల్సిన అవసరం అయితే ఉంటుందని భావిస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకులు రాహుల్ గాంధీ, ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేక సందర్భాల్లో విద్యార్థులు, యువతతో మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగాలపై ప్రకటన చేయడంతో పాటు జాబ్ క్యాలెండర్ ను కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి విషయం మనకు తెలిసిందే. దానిలో ఉన్నటువంటి వివిధ నోటిఫికేషన్లను కూడా మరొకసారి ఇక్కడైతే మెన్షన్ చేశారు. ఏ తేదీన ఏ నోటిఫికేషన్లు ఇస్తామని వాళ్ళు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా దీనిలో అయితే మెన్షన్ చేయడం జరిగింది. మెగా డిఎస్సికి ఏర్పాట్లు అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనం నిన్న కూడా దీనికి సంబంధించి అయితే చూసాం. ఈ రోజు కూడా డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ వచ్చాయి, దానిలో అక్కడ చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే మెగా డిఎస్సికి కసరత్తు షురు అంటూ మనకు ఈనాడులో ఇది ఒక ప్రధాన వార్తగా అయితే రావడం జరిగింది. ఇప్పటికే గుర్తించినటువంటి ఉపాధ్యాయ ఖాళీలు ఐదు వేల ఎనభై తొమ్మిది, పదోన్నతులు కల్పిస్తే మరో తొమ్మిది వేలు, టెట్ నిర్వహణ తర్వాత పదోన్నతుల ప్రక్రియ. సో టెట్ నిర్వహించేటువంటి ఛాన్స్ అయితే ఉంది. చాలామంది టెట్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. సో టెట్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే మెగా డిఎస్సి నిర్వహణ పై విద్యాశాఖ అధికారులు కసరత్తు మొదలుపెట్టారు. సో ప్రతి పాఠశాలలో ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ఉండాలని, టీచర్లు లేని టీచర్లు లేరని మూసేసినటువంటి వాటిలో అవసరమైనటువంటి మేరకు నియామకాలు జరపాలని సీఎం రేవంత్ రెడ్డి తాజాగా ఆదే ఆదేశించారు. సో పదోన్నతుల సత్వరమే పూర్తి చేసి తద్వారా ఏర్పడినటువంటి ఖాళీలను భర్తీ చేయాలని సూచించారు. దీనికి అనుగుణంగా అధికారులు లెక్కలు తీస్తున్నారు. ఈసారి డిఎస్సి నిర్వహణ సజావుగా జరిగేలా న్యాయపరమైనటువంటి సలహాలు తీసుకొని ముందుకు సాగాలని అధికారులను అధికారులు భావిస్తున్నారు. సో శనివారం ముఖ్యమంత్రి సమీక్ష సందర్భంగా ఖాళీలు కావచ్చు, ఉపాధ్యాయులు లేనటువంటి పాఠశాలలు పదోన్నతుల ప్రక్రియ హేతుబద్ధీకరణకు సంబంధించిన అంశాలను అధికారులు నివేదించారు. సో గత ప్రభుత్వం హయాంలో ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టుల భర్తీకి డిఎస్సి నిర్వహణకు నోటిఫికేషన్ జారీ చేశారు. అప్పుడు స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించి ఇక్కడ ఆ నోటిఫికేషన్లో ఉన్నటువంటి ఖాళీల వివరాలు మరొకసారి అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ నిర్వహణ ఎప్పుడు అంటూ కూడా ఇచ్చారు. అయితే మనకు దీనికంటే ముందు టెట్ పెట్టిన తర్వాత మనకు నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది ఛాన్స్ ఉన్నట్లయితే కనబడుతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే టెట్ ఉత్తీర్ణులైనటువంటి వారికి పదోన్నతులు కల్పించేటువంటి నిబంధన దృష్ట్యా ఇప్పటికే ఉపాధ్యాయుల పదోన్నతుల ప్రక్రియ నిలిచిపోయింది. అయితే ప్రస్తుత సర్వీసులో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు టెట్ నిర్వహించేటువంటి పద నిర్వహించి పదోన్నతులు ఇవ్వడం ద్వారా మరో తొమ్మిది వేల వరకు ఖాళీలు ఖాళీలకు ఛాన్స్ ఉండేటువంటి వీలు ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే వీటన్నింటిని డిఎస్సిలో చేర్చాలని విద్యాశాఖ అధికారులు తెలిపారు. సో వచ్చే మార్చి నుంచి ఉపాధ్యాయ పదవి విరమణలో ఖాళీలు ఖాళీ అయ్యేటువంటి పోస్టులను కలపాల్సి అయితే ఉంటుంది. సో ఈ లెక్కన పంతొమ్మిది నుంచి ఇరవై వేల వరకు పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంటుందని అధికారులు లెక్కలు వేస్తున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే జరగవచ్చు. నిర్వహణ ఎప్పుడు ఉంటుందని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో పదోన్నతులు చేసిన తర్వాత అంటే పదోన్నతులు చేయాలంటే కంపల్సరీ వాళ్ళకు టెట్ అనేది ఉత్తీర్ణత ఉండాలి. ఈ సందర్భంగా వాళ్ళకు టెట్ నిర్వహించేటువంటి అవకాశం అయితే కనబడుతుంది. దాని తర్వాత పదోన్నతుల ప్రక్రియ చేస్తే ఒక తొమ్మిది వేల వరకు ఖాళీలు ఉంటాయంట. అవన్నీ కలుపుకుని టోటల్గా పంతొమ్మిది నుంచి ఇరవై వేల పోస్టులు ఉండేటువంటి ఛాన్స్ ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. నిన్న మాత్రం మనం పన్నెండు వేలు ఉండవచ్చు అని చెప్పేసి నిన్న న్యూస్ పేపర్లు అయితే రావడం జరిగింది. మరి ప్రభుత్వం ఎన్ని ఖాళీలకు నోటిఫికేషన్ వేస్తుందో వేచి చూడాల్సిందే. నెక్స్ట్ ఇరవై ఐదు వేల పోస్టులతో మెగా డిఎస్సి ప్రకటించాలంటే ఇక్కడ చూడవచ్చు వెలుగు న్యూస్ పేపర్లో సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం హర్షణీయం. సో రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య అని చెప్పేసి సేమ్ మనకు డిఎస్సికి సంబంధించిన అప్డేట్ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇక సాలార్జంగ్ మ్యూజియంలో మనకు హైదరాబాద్లో ఉన్నటువంటి సాలార్జంగ్ మ్యూజియంలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రాతిపదికన పద్నాలుగు పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇవి క్యూరేటర్కి సంబంధించి దీనిలో మనకు ఎడ్యుకేషన్ విభాగంలో కావచ్చు, డిస్ప్లే విభాగంలో, కన్జర్వేషన్ విభాగంలో ఇట్లా చాలా విభాగాల్లో పోస్టులు అయితే ఉన్నాయి. సో వీటికి సంబంధించి మీరు ఆఫ్లైన్ విధానంలో అయితే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. డిగ్రీ చేసినటువంటి వాళ్ళు లేదా పీజీ చేసిన వాళ్ళు వీటికి అర్హులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. వారితో పాటు పని అనుభవం కూడా ఉండాలంట. సో ఫార్టీ ఫైవ్ డేస్లో వీటికి మీరు ఆఫ్లైన్ విధానంలో అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఈ వెబ్సైట్కి వెళ్ళి చూసి మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే వాటికి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ విషయంలో అయితే ఇక్కడ మూడు వందల పదిహేడు జీవోతో మా బ్రతుకులు ఆగమైనాయి అంటే ఇక్కడ చూడవచ్చు. జీవోను వెంటనే ఉపసంహరించుకోవాలి. పొన్నం ప్రభాకర్ను కలిసిన ఉద్యోగులు గత బీఆర్ఎస్ సర్కార్ది అనాలోచిత నిర్ణయమని వెల్లడి. మంత్రివర్గంలో చర్చించి న్యాయం చేస్తామన్న మంత్రి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ విషయం అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసినటువంటి జీవో మూడు వందల పదిహేడుతో తమ బతుకులు ఆగమయ్యాయని బాధిత ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేశారు. స్థానికత లేకుండా మెరిట్ సీనియారిటీ ఆధారంగా చేపట్టినటువంటి బదిలీలతో ఉద్యోగులు, ఉపాధ్యాయులతో పాటు నిరుద్యోగులు కూడా అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని తెలిపారు. ఈ సందర్భంగా జీవో బాధితులు ఆదివారం సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో మంత్రి పొన్నం ప్రభాకర్ను కలిసి తమ గోడును వెళ్లబోసుకున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో మూడు మూడు వందల పదిహేడు జీవోను ఉపసంహరించుకోవాలని చెప్పేసి కోరినట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది.
సో నెక్స్ట్ విషయంలో అయితే మనకు వెలుగు సక్సెస్కి సంబంధించి సంక్షేమ యంత్రాంగం అనే దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. ఇంకా అదే కాకుండా తెలంగాణ శీతోష్ణ స్థితి అనేటువంటి టాపిక్ పైన కొన్ని ఇక్కడ బిడ్ బ్యాంక్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి కావచ్చు, ఇంకా అవే కాకుండా కొన్ని బిడ్ బ్యాంక్ కూడా ఇచ్చారు. ఇంకా ఆంధ్రప్రభలో కనుక చూసినట్లయితే మనకు రెండు వేల ఇరవై మూడు జాతీయ రౌండ్ ఆఫ్కి సంబంధించి అంటే రెండు వేల ఇరవై మూడులో ఉన్నటువంటి జాతీయ అంశాలకు సంబంధించి ఇట్లా మనకు ఇవ్వడం జరిగింది. ఇట్లా చాలా న్యూస్ పేపర్లో వివిధ ఆర్టికల్స్ అయితే వస్తున్నాయి. ఇంకా అదే కాకుండా ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన ఆర్టికల్ ఇచ్చారు. అదేవిధంగా తెలుగు టీఆర్టీ రెండు వేల ఇరవై మూడుకు సంబంధించినటువంటి బిడ్ బ్యాంక్ కూడా ఇచ్చారు. ఇంకా చాలా మనకు రెండు వేల ఇరవై మూడుకు సంబంధించినటువంటి రౌండ్ ఆఫ్కి సంబంధించినటువంటి ఆర్టికల్స్ కూడా వస్తున్నాయి. వాటిపైన నేను వీడియోస్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. దా ఈ వీక్లో రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించినటువంటి total current affairs, important current affairs అందించే విధంగా నేను వీడియోస్ అయితే చేస్తాను. సో వాటికి సంబంధించి నేను ఒక టూ are three డేస్లో అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి articles. So next current affairs చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అనేది కలిపి అయితే అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. సో పదహారవ ఆర్థిక సంఘ చైర్మన్గా పనగడియా అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనకు నీతి ఆయోగ్ మాజీ ఉపాధ్యక్షుడు అరవింద్ పనగడియా పదహారవ ఆర్థిక సంఘ చైర్మన్గా కేంద్ర ప్రభుత్వం అయితే నియమించింది. సో కేంద్ర ఆర్థిక శాఖలో సంయుక్త కార్యదర్శిగా ఉన్నటువంటి రిత్విక్ రంజనంను రంజనం పాండేను దీనికి కార్యదర్శిగా నియమిస్తూ ఆదివారం నోటిఫికేషన్ అయితే వెలువరించింది. సో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వీరి నియామకాలు జరిపినట్లు ఆర్థిక శాఖ వెల్లడించినట్లు ఇక్కడ చూడవచ్చు. సభ్యుల పేర్లు విడిగా ప్రకటిస్తామని చెప్పేసి దానిలో మేర్ పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇది ఈ కాల వ్యవధి అనేది మనకు చాలాసార్లు అడిగిండు. సో మనకు పదహారవ ఆర్థిక సంఘం యొక్క కాల వ్యవధి అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుందంటే రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ముప్పై ఒకటి మార్చి ముప్పై ఒకటి వరకు ఉంటుంది. సో అందువల్ల రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పై ఒకటి నాటికి సో రాష్ట్రపతికి నివేదిక సమర్పించాలని కేంద్రం గడువు విధించింది. సో వీళ్ళు దీనికి సంబంధించి అయితే ఈ పదహారవ ఆర్థిక సంఘానికి సంబంధించినటువంటి ఆ నివేదికను రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పై ఒకటి నాటికి ఇవ్వవలసి అయితే ఉంటుంది. సో ఇక్కడ మనం అరవింద్ పనగడియా గురించి కనుక చూసినట్లయితే సో ఇతనికి ఏజ్ వచ్చేసి సెవెంటీ వన్ ఇయర్స్ ఉంటుంది. సో మనకు రెండు వేల పదిహేను జనవరి నుంచి రెండు వేల పదిహేడు ఆగస్టు వరకు ఇతను నీతి ఆయోగ్ యొక్క ఉపాధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా కొలంబియా వర్సిటీలో ఇండియన్ పొలిటికల్ ఎకానమీ ప్రొఫెసర్గా కూడా ఉన్నారు. సో ఇది వరకు ఆసియా అభివృద్ధి బ్యాంక్ ముఖ్య ఆర్థిక సలహాదారుగా కూడా పనిచేశారు. రెండు వేల పన్నెండులో కేంద్ర ప్రభుత్వం ఆయన్ని పద్మ విభూషణ్తో కూడా సారీ పద్మభూషణ్తో కూడా గౌరవించడం జరిగిందన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్, ఇవన్నీ గుర్తుంచుకోండి. ఎందుకంటే అతను ఇప్పుడు దీనికి సంబంధించి మనకు వార్తల్లో ఉన్నాడు కనుక ఏదైనా మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. కానీ నెక్స్ట్ విషయంలో అయితే రాజేంద్ర నగర్ ఠాణా దేశంలోనే నెంబర్ వన్ అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రకటించినటువంటి కేంద్ర హోంశాఖ ఐదున జైపూర్లో అవార్డుల ప్రదానం అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో మనకు సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి రాజేంద్ర నగర్ ఠాణాకు దేశంలోనే నెంబర్ వన్ పోలీస్ స్టేషన్గా అయితే గుర్తింపు లభించడం జరిగిందనమాట. సో పలు అంశాలు ప్రామాణికంగా తీసుకొని కేంద్ర హోంశాఖ మనకు నిర్వహించినటువంటి అధ్యయనంలో సింహభాగ కేటగిరీలో ఉత్తమ ప్రతిభను కనబరిచి ఈ రాజేంద్రనగర్ పోలీసు పోలీసులు అరుదైనటువంటి ఘనతను అయితే సాధించడం జరిగిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు ఈ నెల ఐదున జైపూర్లో జరగనటువంటి డీజీపీల కాన్ఫరెన్స్లో అవార్డును అందుకోవాల్సిందిగా ఇక్కడ మనకు ఐహెచ్ఏ నుంచి పిలుపు వచ్చిందని చెప్పేసి ఇక్కడ మనకు అధికారులు వివరించడం జరిగిందనమాట. ఇది మనది ఫస్ట్ ప్లేస్. ఇక సెకండ్ ప్లేస్, థర్డ్ ప్లేస్ విషయంలో అయితే దేశంలో మనకు రెండు మూడు ర్యాంకులు పొందినటువంటి ఠాణాలు కనుక చూసినట్లయితే సో మనకు జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి షేర్గరి సెకండ్ ప్లేస్, బెంగాల్లో ఉన్నటువంటి సేరంపూర్ అనేది థర్డ్ ప్లేస్లో ఉంది. సో ఇవి కూడా గుర్తుంచుకోవాల్సింది ఉంటుందండి. వీటిని కూడా మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ మూడు ప్లేసెస్లో ఉన్నట్టు మన తెలంగాణ ఫస్ట్ ఉంది కనుక అది చాలా ఇంపార్టెంట్. ఇంకా ఐఎంఏ జాతీయ ఉపాధ్యక్షుడిగా డాక్టర్ గుత్తా సురేష్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడిగా మనకు తెలంగాణకు చెందినటువంటి డాక్టర్ గుత్తా సురేష్ ఎంపికయ్యారు. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, మన తెలంగాణ వ్యక్తి ఇట్లా మనకి ఇది నేషనల్ లెవెల్లో ఏదైనా పదవిని చేపట్టినప్పుడు దానికి సంబంధించి మనకి ఎక్కువ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇది గుర్తుంచుకోండి, మన తెలంగాణకు సంబంధించిన వ్యక్తి. సో ఈ మేరకు ఇటీవల త్రివేంద్రంలో జరిగినటువంటి జాతీయ మహాసభలో ఎన్నుకున్నట్లు వెల్లడించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో అతను నేత్ర వైద్యుడిగా అనేక సేవలు అందించడం చెప్పేసి ఇచ్చారు. అదేవిధంగా ఎయిడ్స్ పై కూడా సో దానికి ఆయన చాలా సేవలు చేసినట్లు ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఈ వీక్లో వచ్చినట్టు కరెంట్ అఫైర్స్ ఆల్రెడీ మనం చూసిన ఇవన్నీ. సో తెలంగాణ అడ్వకేట్ జనరల్గా మనకు రీసెంట్గా నిన్ననే చూసాం, ఏ సుదర్శన్ రెడ్డి అయితే నియమితులు కావడం జరిగింది. అదేవిధంగా భారత వైద్యుడు కనగంటి చంద్రమోహన్కు మనకు రెండు వేల ఇరవై మూడు ఏడాదికి ప్రతిష్టాత్మక Commander of the Order of the British Empire C B E పురస్కారం అయితే రావడం జరిగింది. సో దీన్ని కూడా మనం నిన్న చూసాం. సో ఇంకా నెక్స్ట్ ఇది మనం చూడనటువంటి ఏంటంటే ఇది మనకు మనం డిస్కస్ చేయలేదు. సో చైనా నూతన రక్షణ శాఖ మంత్రి మంత్రిగా మనకు నౌకాదళ మాజీ కమాండర్ అయినటువంటి జనరల్ డాంగ్ జాన్ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై తొమ్మిది అయితే నియమితులు కావడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి, చైనాకు సంబంధించి నూతన రక్షణ శాఖ మంత్రి అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ బ్లాక్ హోల్స్ పై పరిశోధనకు ఎక్స్పో షాట్, నేను ఆల్రెడీ దీనికి సంబంధించి చూసాం. ఈ రోజు కూడా మనకు చాలా న్యూస్ పేపర్లో ఈ అప్డేట్ అయితే వచ్చింది. కొత్త ఏడాదిలో మొదటి రోజే పిఎస్ఎల్వి ప్రయోగం, ఎక్స్పో షాట్ సహా పదకొండు ఉపగ్రహాలతో నింగిలోకి వెళ్తుందంట ఇది. ఓకేనా, ఇది గుర్తుంచుకుని ఎన్ని అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా మిగతా ఇన్ఫర్మేషన్ అంతా మనం నిన్న చూడడం జరిగింది. ఇంకా అవే కాకుండా మనకి రెండు వేల ఇరవై మూడులో ఉన్నటువంటి ఈ మొత్తం క్రీడా క్రీడా అంశాలకు సంబంధించి ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. వీటన్నిటిని నేను ఒక పీడిఎఫ్ చేసి లేదంటే ఈ పేపర్ ఆర్టికల్స్ అని నేను మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్లో ఈ రోజు ఈవినింగ్ వరకు అయితే షేర్ చేస్తాను. సో దాంట్లో మీరు జాయిన్ కండి. ఆ లింక్స్ అనేవి మీకు ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఉంటాయి. చాలా మంచి ఆర్టికల్స్ ఉన్నాయి, వాటిని ఈరోజు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్కరు దాంట్లో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇది friends. So thanks for watching. Once again wish you happy new year. So మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. న్యూ ఇయర్ సందర్భంగా మీకు చాలా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. కరెంట్ అఫైర్స్ సంబంధించి టోటల్ ట్వెల్వ్ మంత్స్ పీడిఎఫ్స్ అనేటువంటి మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. వన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే అందిస్తున్నాం. ఇంకా అవే కాకుండా టెస్ట్ సిరీస్ పైన కూడా ఆఫర్స్ ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. Thanks for watching. Thank you.